Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనవచనం తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం ప్రత్యక్ష గుడారం గురించి నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మనకందరికీ బాగా తెలుసు, నిర్గమకాండంలో దేవుడు ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమని మోషేతో తెలియజేశాడు. దాని గురించి మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాం. అయితే మొట్టమొదటిగా ప్రత్యక్ష గుడారము, గుడారం అంటే ఏమిటంటే కనుక, గుడారం అంటే నివాసం చేయు స్థలము. దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులను మోషే నాయకత్వంలో నలభై ఏండ్లు అరణ్య ప్రయాణం చేయుచున్నప్పుడు దేవుడు తన ప్రజల మధ్య నివసించుటకు నిర్ణయించుకున్నాడు. ఆయన అంటూ ఉంటాడు కదా, నేను ఇశ్రాయేలీల మధ్య నివసించి వారికి దేవుడినై ఉందును, కావున నేను వారి మధ్య నివసించినట్లు ఐగుప్తు దేశంలో నుండి వారిని వెలుపలికి రప్పించిన తమ దేవుడైన యెహోవాను నేనే అని వారు తెలుసుకోలాగున నేను వారికి దేవుడైన యెహోవాను కాబట్టి నాకు ఒక ప్రత్యక్ష గుడారమును నిర్మించమని దేవుడు మోషేతో తెలియజేస్తూ ఉంటాడు. నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అలానే నేను వారిలో నివసించినట్లు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని చెప్పి కూడా నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ప్రత్యక్ష గుడారమును నిర్మించమని మోషేను దేవుడు ఆజ్ఞాపించుటకు రెండు కారణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో మొట్టమొదటిగా ఏదెను తోటలో ఆదాము మరియు హవ్వ యొక్క పతనం కాకమునుపు దేవునితో సన్నిహిత సహవాసం కలిగి ఉండెను. ఎప్పుడైతే వారు అవిధేయత చూపి పాపము చేసి వారి యొక్క జీవితంలోనికి పాపం ప్రవేశించి దేవునితో వారికి ఉన్నటువంటి సహవాసమును పాడు చేసిందో, మరలా అట్టి సహవాసమును పునరుద్ధరించాలి, మరలా మానవునితో సహవాసం చేయాలని దేవుడు తన ప్రజల మధ్య నివాసం ఉండగోరెను. అందుకే ఆయన మోషేతో నేను వారితో నివసించినట్లు వారు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని చెప్పి నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. దేవుడు మనుషుల మధ్య నివసించాలన్న కోరిక ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే పరిమితం కాదు. ఈ రోజున కూడా ఆయన మన మధ్య నివసించాలని కోరుకుంటుంటున్నాడు. మొట్టమొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం ఆరు నుంచి పదిహేను వరకు చూస్తే కనుక ఆయన మనలో నివాసం చేయాలని ఆశపడుతుంటున్నాడు. మొట్టమొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై వాక్యాలు చూస్తే కనుక దేవుడు ఎంతగానో ఆశపడుతుంటున్నాడు. కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, భవిష్యత్తులో కూడా, అనగా నూతన ఆకాశం నూతన భూమి ఉండేటువంటి కాలంలో కూడా ఆయన మనతో నివసించును. ఇదిగో దేవుని నివాస స్థలము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురం ఉండును అని చెప్పి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నుంచి మూడు వాక్యాలలో మనం చూస్తూ ఉంటాం. ఇక రెండవ కారణం ఏమిటి అంటే కనుక, దేవుడు తన ప్రజల మధ్య ఉంటూ తన మార్గముల గురించి తన ప్రజలకు బోధించాలని చెప్పి ఆశపడుతుంటున్నాడు. అందుకే కీర్తనకారుడు దేవాని మార్గములు పరిశుద్ధాలయంలో ఉన్నవి అని చెప్పి డెబ్బై ఏడవ కీర్తన పదమూడవ వాక్యంలో రాస్తూ ఉంటాడు. ఈ వచనమును ఇంగ్లీష్ తర్జుమాలో చూస్తే కనుక పూర్వకాలమందు మోషే ఆయన మార్గములను ఎరిగినవాడు, నూట మూడవ కీర్తన ఏడవ వాక్యం. కానీ ఇశ్రాయేల్ సంతతి వారు కేవలం ఆయన క్రియలు మాత్రమే చూశారు, తొంభై ఐదవ కీర్తన పదవ వాక్యం. అయితే మోషే వలె మనము కూడా దేవుని మార్గంలో ఎరిగి ఉండాలని ఆయన ఆశించున్నాడు. మోషే ప్రత్యక్ష గుడారము పర సంబంధమైన ఆత్మీయ సంగతులకు మరియు పరలోకమందున్న ప్రత్యక్ష గుడారమునకు ఛాయగా ఉన్నది. ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఐదవ వాక్యం. పాత నిబంధన యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపమగు గుడారమందు సేవ చేసిరని చెప్పి హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. మోషే ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు ఉన్నాయి: ఆవరణము, పరిశుద్ధ స్థలము మరియు అతి పరిశుద్ధ స్థలము. ఆత్మీయముగా మనలో ప్రతి ఒక్కరము తెరలోనున్న అతి పరిశుద్ధ స్థలంలోనికి అనగా సాక్షాత్తు దేవుని సన్నిధిలోనికి ప్రవేశించుటకు పిలువబడ్డాం. అయితే అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించుటకు మనం ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ ముందుకు సాగవలసి ఉంది. ఒకటో యోహాను పత్రిక రెండవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వాక్యాలు చూస్తే కనుక అక్కడ క్రైస్తవ జీవితం యొక్క ఆత్మీయ పరిపక్వత గల మూడు దశలు మనకు కనిపిస్తుంటున్నాయి. అంటే మోషే ప్రత్యక్ష గుడారమును పోల్చబడి మనకు కనిపిస్తూ ఉంటుంది. యోహాను ఇలా అంటున్నాడు, చిన్నపిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి కాబట్టి మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. అంటే పరిపక్వత యొక్క మూడు దశలు లేదా క్రమక్రమాభివృద్ధి చెందుతూ వారి యొక్క స్థితిగతులను ఇక్కడ రాస్తుంటున్నాడు. చిన్నపిల్లలు, యవనస్తులు మరియు తండ్రులు. ఆత్మీయ భావంతో చూస్తే కనుక చిన్న పిల్లల వలె దేవుని రాజ్యంలోనికి మనుషులు జన్మించే స్థలము ఆవరణము. వారక్కడ పాప క్షమాపణ మరియు రక్షణను అనుభవిస్తారు. పరిశుద్ధ స్థలంలో సాతానుపై విజయం పొందినటువంటి యవనస్తులను చూస్తూ ఉంటాం. మీరు బలవంతులు, ఎందుకంటే కనుక మీరు సాతానును జయించి ఉన్నారు, మీలో దేవుని వాక్యము నిలిచి ఉండును. ఇది పరిపక్వతలో ఉన్నటువంటి స్థాయి అన్నమాట. అయితే ఈ ఆత్మీయ అంతస్తు నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి మనం ప్రవేశింపవలసిన వారమే ఉన్నాం. తండ్రి యొక్క హృదయము మనలో ఉత్పత్తి యగు స్థలము అతి పరిశుద్ధ స్థలం. మరియు ప్రభువుని అతి సన్నిహితమైనటువంటి రీతిలో మనము ఎరగి ఉంటాం. ఈ స్థలము నుండి క్రీస్తు యేసు ద్వారా జీవమందు మనం ఏలదము. ప్రత్యక్ష గుడారంలోని వస్తువులు మనం గమనిస్తే కనుక బలిపీఠము, దీపస్తంభము, గంగాళము, ధూపవేదిక, మందసము, అలానే కరుణాపీఠం మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటితో పాటు సన్నిధి రొట్టెల బల్ల. అయితే కనుక మొత్తం ప్రత్యక్ష గుడారంలో ఏడు వస్తువులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆవరణంలో ఇత్తడి దహన బలిపీఠం మరియు ఇత్తడి గంగాళం ఉంటూ ఉంటుంది. పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తే కనుక దీపస్తంభము, సన్నిధి రొట్టెల బల్ల మరియు సువర్ణ దీపార్తి ఉండును. అలానే అతి పరిశుద్ధ స్థలంలో మనకు వెళ్తే కనుక అక్కడ నిబంధన మందసమును, దాని మీద కరుణాపీఠము ఉంటుంది. ఈ కరుణాపీఠము మీదనే దేవుని యొక్క మహిమ యొక్క సంపూర్ణత నివసిస్తూ ఉంటుంది. ఈ ఏడు వస్తువులు మన జీవితంలో చాలా ముఖ్యం. ఎందుకనగా ఈ వస్తువులు దేవుని సంపూర్ణమైన మహిమ మరియు సన్నిధిని చేరుకోవటానికి కావాల్సిన ఆత్మీయమైన అనుభవాల గురించి మాట్లాడుచున్నవి. ప్రత్యక్ష గుడారంలో ప్రతి అంశము ప్రభువైన యేసుక్రీస్తును నెరవేరుస్తూ ఉంటాయి, మనకు నేర్పిస్తూ ఉంటాయి. ప్రత్యక్ష గుడారం యొక్క కోణము పరిశుద్ధ లేఖనాలలో మోషే యొక్క ప్రత్యక్ష గుడారము దేవుని కోణం నుండి వర్ణించబడింది. అనగా మరొక మాటలో చెప్పాలంటే కనుక దేవుని ప్రత్యక్ష గుడారం యొక్క వివరణ తాను నివసించు అతి పరిశుద్ధ స్థలం నుండి మొదలుపెట్టి పరిశుద్ధ స్థలమునకును, దానిని దాటుకుంటూ ఆవరణమునకు, చివరిగా గుడారం యొక్క ద్వారమునకు వెళ్ళి వాటి గురించి వివరిస్తూ వచ్చాడు. అయితే మనం ఈ వీడియోలో ఏం నేర్చుకుంటామంటే కనుక మనము ప్రత్యక్ష గుడారమును మనుషుని కోణం నుండి ధ్యానిస్తూ ఉంటాం. అనగా మనము మొదట ఆవరణం నుండి మొదలుపెట్టి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించి చివరికి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి అందులో ఉన్న వాటిని ధ్యానించదము. ఇలాగూ చేయడం ద్వారా మోషే ప్రత్యక్ష గుడారమును క్రైస్తవ జీవనమునకు గల పోలిక ఎట్టిదో మనం తెలుసుకుంటాము. ఈ భాగం ఇంతటితో ముగించబడింది. మరొక భాగంలో మనం ఇంకా కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.